అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా, జనసేన పార్టీ. ఈశ్వరా, పవనేశ్వర, అసురా, జగనసురా, ఊరినే రాలే పేర్లు. అసురులు అంటే రాక్షసులు, దెయ్యాలు. మీరు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు కర్మగాలి మీ చేతికి వచ్చింది గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వం. సంక నాకిచ్చేశారు, మామూలుగా నాకిలా అట్లా నాకిచ్చేశారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ తిరుమల లడ్డు ఏందిరా దరిద్రుడా? ఆ తిరుమల లడ్డు కూడా నువ్వు అవినీతి చేయాలంటరా? మళ్ళీ మాల, వెంకటేశ్వర మాల, ఏ మాలో తెలియదు నీకు, ఏ మాల వేశాడో కూడా నీకు తెలియకుండా మాలేశాడు, అంతకంటే భక్తుడు ఉంటాడా అని అడుగుతున్నావంటే నువ్వు ఏ చెప్పుతో కొట్టాలరా? ఏ చెప్పుతో కొట్టాలా? అరే, ఏమన్నా ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళకి పలానా వ్యవస్థల మీద పట్టు, లేదు మ్యాపుల మీద పట్టు, ఎక్కడ ఏ వాగుంది, ఎక్కడ ఏ నది ఉంది, ఎక్కడ ఏ గుడి ఉంది, ఏ వ్యవహారం ఉంది అనే దాని మీద ఉంటుంది. నీకేంద్ర నాయన, నదికి, వాగుకి, రోడ్డుకి, వంతెనకి తేడా తెలియదు. నువ్వు మళ్ళీ కర్మగాలి గత 5 సంవత్సరాలుగా మాకు ముఖ్యమంత్రిగా పనిచేసిన దరిద్రుడివి. సరే, దాన్ని వదిలేస్తే నందినిని ఆపావు, ఏఆర్ని తెప్పించావు. అరే, నందినిని కర్ణాటక వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళే 411 రూపాయలకి ఈలేము అన్నోళ్ళు 320 రూపాయలకి వీళ్ళు ఇస్తాము అంటేనే నీకు అర్థం కాలా దీంట్లో ఎంత డూప్లికేట్ ఉంది, ఎన్ని ఇబ్బందులు పడతాయని. అంటే నువ్వు అన్నీ ఉన్నాయి కాబట్టే అన్నీ కలపండి, ఇబ్బంది లేదు, నాకేం ఇబ్బంది లేదు, తిరుపతి పవిత్రతని భయంకరంగా అపవిత్రం చేసేయాలా, మొత్తం సంకనాకిచ్చిపోవాలా, ఎవడు తిరుపతికి తిరుమలకి రాకూడదు కాబట్టే కదా చిరంజీవి గారు ఆయన పర్యాటక శాఖ మినిస్టర్గా పైన కేంద్రంలో ఉన్నప్పుడు ఆయన శాంక్షన్ చేయించిన రోడ్డుని స్టిల్ ఈ రోజుకి నువ్వు కంప్లీట్ చేయలేదు అంటే తిరుమలకి ఎవరు పోకూడదు, సక్రమంగా ప్రయాణం సాగకూడదు, ఏదో ఒక ఇబ్బందులు పెట్టాలా, తిరుమల పవిత్రతని నాశనం చేసేయాలా. నీ వల్ల కాదు కదా, నిన్ను పుట్టించిన నీ అబ్బ వల్ల కూడా కాలేదమ్మా, పావురాల గుట్టలో పావురం అయిపోయాడు. కాబట్టి ఇవన్నీ వద్దు. నువ్వు ఆయనన్న పావురం అయ్యి ఎముకలు కాళ్ళు మిగిలి మరి ఒక 5 మంది కాళ్ళు చేతులు బాడీలు అన్నీ తీసుకొచ్చి నువ్వు ఏడో సమాధి చేసావు. మరి మీ నాయనదో ఇంకోటిదో నాకు తెలియదు, కానీ నువ్వైతే మాకు తెలిసి బూడిద కూడా మిగలదు. పెద్ద ఆయనతో పెట్టుకోబాక, ఎవరితో అయినా పెట్టుకో, పెద్ద ఆయనతో పెట్టుకుంటే బూడిద కూడా మిగలదు. మీ నాన్నగారికి మంచి ఎక్స్పీరియన్స్. నువ్వు పోయిన తర్వాత చెప్తాను మీ నాన్న, ఒరే మూర్ఖుడా, నన్ను పంపించేశావు, ఇప్పుడు నువ్వు వచ్చినావు, ఎందుకురా నీకు ఏడుకొండల వాడితో అని మీ నాన్న చెప్తాడు. కాబట్టి పబ్జి ఒరే ఇంగ్లీష్ సక్రమంగా చదవడం చేతకాదు. అక్క మొక్క జిచ్చా బుష అసం బుస్స అల్లం బుస్స, ఏందిరా నువ్వా? నువ్వు ఏందిరా మా కర్మకి మాజీ ముఖ్యమంత్రి దరిద్రుడా దరిద్రుడా. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎందుకులే ఇప్పటికే నువ్వు ఏడుస్తున్నావు దరిద్రుడు, ఛీ నిన్నన్నా ఆ ఎలుకలన్నా ఒకటి వదిలేయ్. జై జనసేన, జై హింద్.